శ్రీరామనవమి శుభాకాంక్షలు. పానకం లేదు.
ఆడ పోస్తారులే చిన్న.
బట్ ఈ రోజు ఏంటంటే మేము రోథర్హామ్ నుంచి వెళ్తున్నాం అనమాట. అన్ని గతుకులే రోడ్లు. మా వాడేమో అద్దాలు పెట్టుకుని స్టైల్ గా నిద్రపోయాడు. పక్కల ఫ్లవర్స్ చూడు లక్కీ, ఎల్లో ఫ్లవర్స్. రోథర్హామ్ బాగుంటది యాక్చువల్లీ. ఇక్కడ నుంచి టూరిస్ట్ స్పాట్స్ దగ్గర ఉంటాయి. లక్కీ లేస్ చూడు నాన్న ఎంత బాగున్నాయో బయట ఫ్లవర్స్. శ్రీ వెంకటేశ్వర టెంపుల్ వెళ్ళి తీసుకురావా ప్లీజ్, నెమ్మదిగా. ఇంకా చాలు విక్కీ. ఎంత జనాలు అసలు, టెంపుల్ క్లోజ్ అయిపోయినా కూడా అసలు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
బట్ ఈ రోజు ఏంటంటే no non veg, only veg కాబట్టి సబ్వే కోసం చూస్తున్నాం. పానకం అయితే ఇవ్వలేదు మా ఆయన అన్నట్టు. శ్రీరామనవమి అంటేనే పానకం కదా. అండ్ ఈ రోజు ఇంకొక హ్యాపీనెస్ ఏంటంటే, సో ఇవాళ తోటి ఆ మొక్కు కూడా తీరిపోయింది అనమాట. వెళ్ళి ఇంకా ఆర్డర్ చేసుకొని తినాలా మరి, మా పిల్లలు ఏం తింటారు మరి. Hello everyone, welcome back to my channel. అందరూ బాగున్నారు అనుకుంటున్నా, నేను కూడా చాలా బాగున్నానండి. సో ముందుగా అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. మా శ్రీరామనవమి ఎలా జరుగుతుందంటే అసలు మేము ఇంట్లోనే లేమన్నమాట, రిలేటివ్స్ ఇంటికి వచ్చాము నిన్ననే. సో ఇవాళ శ్రీరామనవమి, అందరం లేచాం, రెడీ అయ్యాము, టెంపుల్కి అయితే వెళ్తున్నాం అనమాట, బర్మింగ్హామ్. అదేంటంటే బాలాజీ టెంపుల్. లేట్ అయిపోతుంది, 4 o'clockకి ఓపెన్ చేస్తారనమాట. ఇంకా లంచ్ ఏం చేయలేదు, బ్రేక్ఫాస్ట్ చేసుకొని అందరం రెడీ అయిపోయి ఇంకెళ్తున్నాము. పానకం లేదు, ఏం లేదు, టెంపుల్లో ఇస్తారేమో చూడాలి. ఇక ఈసారి శ్రీరామనవమికి పానకం లేదు,
అవి తీసుకోరా స్పెట్స్. ఆడ పోస్తారులే చిన్న, స్పెట్స్ తీసుకో అక్కడ నుంచి.
గుళ్ళో పోస్తారు అంటున్నారు మా వారు. అసలు ఈ లండన్ లో టెంపుల్స్ లో అయితే ఖచ్చితంగా ఇస్తారు, మరి ఇక్కడ ఎక్కడైనా ఇస్తారు కదా
చిన్న శ్రీరామనవమికి వెంకటేశ్వర స్వామి టెంపుల్లో పానకం పోయి కూడా ఎలా ఉంటారు చెప్పు.
కదా. Let's hope పానకం ఇస్తారని. టెంపుల్లో చేసే పానకం ఇంకా బాగుంటుంది, చూద్దాం.
మిరియాలన్నీ కరెక్ట్గా వేసి బెల్లం వేసి మంచిగా చేస్తారు.
ఒకవేళ అక్కడ పానకం ఇస్తే మీతో కూడా షేర్ చేసుకుంటా ఎలా ఉంది ఏంటి అనేది. సో ఇప్పుడు బర్మింగ్హామ్కి వెళ్ళే జర్నీ కూడా మీతో షేర్ చేసుకుంటాను. అంటే చాలాసార్లు నేను బర్మింగ్హామ్ టెంపుల్ చూపించాను నా కొన్ని వ్లాగ్స్లో. బట్ ఈ రోజు ఏంటంటే మేము రోథర్హామ్ నుంచి వెళ్తున్నాం అనమాట. రోథర్హామ్ నుంచి అవే ఎలా ఉంటుంది అనేది కూడా మీతో షేర్ చేసుకుంటాను. I hope you like this video. So ప్రస్తుతానికైతే రోథర్హామ్ నుంచి షెఫీల్డ్కి వెళ్తున్నాం అనమాట. షెఫీల్డ్లో కాస్కో ఉంటుంది పెట్రోల్ పట్టుకోవడానికి. కాస్కోలో ఏంటంటే పెట్రోల్ కొంచెం ఒక 10 పెన్స్ అట్లా తక్కువే ఉంటుంది అనమాట. సో ఇక కాస్కోలో పెట్రోల్ తీసుకుని ఇంకా వెళ్తాం బర్మింగ్హామ్. ఎందుకంటే ఆల్రెడీ టైం 12:30 అయింది. రోథర్హామ్ నుంచి ఇంకా మాకు 2 అవర్స్ పడుతుంది. మేము వెళ్ళేటప్పటికి క్లోజ్ అయిపోతుంది టెంపుల్. 4కి రీచ్ అయ్యేలా వెళ్తే అట్లీస్ట్ టెంపుల్ ఓపెన్లో ఉంటుంది. ఇదనమాట రోథర్హామ్ నుంచి షెఫీల్డ్కి వెళ్ళే రూట్ ఇలా ఉంది. అన్ని గతుకులే రోడ్లు, అన్ని ప్యాచ్లు వేసి ఉన్నారు రోడ్లన్నీ.
మా వాడేమో అద్దాలు పెట్టుకుని స్టైల్గా నిద్రపోయాడు ఆల్రెడీ. మా పాపకేమో పాపం ఎండ బాగా విపరీతంగా ఉంది, ఇక అది అడ్డు పెట్టుకుని కూర్చోంది. ఎండగుందా నాన్న? వెళ్ళిపోదాంలే. ఇక్కడ ఏంటంటే ఎంత చలి ఎక్కువ ఉంటుందో అట్లే ఎండ కూడా విపరీతంగా ఉంటుంది అసలు. పక్కల ఫ్లవర్స్ చూడు లక్కీ, ఎల్లో ఫ్లవర్స్ ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో కనిపిస్తున్నాయా? సో ఫైనలీ కాస్కోలో డీజిల్ ఏం చేసుకొని ఇంకా మళ్ళీ స్టార్ట్ అయ్యాము బర్మింగ్హామ్. ఇది ఎస్టిమేటెడ్ అరైవల్ వచ్చి 2:56 చూపిస్తుంది. అంటే 3 o'clockకి వెళ్తాము, 4 o'clock temple open చేస్తారు. రోథర్హామ్ బాగుంటుంది యాక్చువల్లీ. ఇక్కడ నుంచి టూరిస్ట్ స్పాట్స్ దగ్గర ఉంటాయి. రోథర్హామ్ నుంచి బర్మింగ్హామ్ వెళ్ళే రూట్లో ఈ రోడ్ మాత్రం చాలా మంచిగా అనిపించింది నాకు. అటువైపు ఇటువైపు వైట్ ఫ్లవర్స్, అసలు మధ్యలో వెళ్తుంటే చాలా మంచిగా అనిపించింది. సో మీతో కూడా షేర్ చేసుకుందామని ఈ రోడ్డు కొంచెం వ్యూ మొత్తం షూట్ చేశాను అనమాట. సేమ్ ఇదే రోడ్.
Ding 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 baba, ding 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 baba, ding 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 baba, ding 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 da ding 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 ba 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 ding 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 ding
ఎవరు బావా?
డింగ్ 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 బా అది భాష రావట్లే వాడికి.
Take
Shri Venkateswara temple.
This they're not coming next to us. Are you just joking, Mom? They're not coming next to us. I didn't see there. They didn't follow.
We reached Balaji temple.
అందరూ వెళ్ళిపోతున్నారు. తర్వాత తర్వాత దర్శనం చేసుకుని వెళ్ళిపోతున్నారు.
ఇంకా గంట సేపు వెయిట్ చేయాలి. ఉందా ఇప్పుడు? ఈరోజు మేబీ శ్రీరామనవమి కాబట్టి ఓపెన్లోనే ఉందేమో. నేను అనుకున్న క్లోజ్ చేస్తుండ్రు అని.
చూద్దాం.
చూద్దాం. పార్కింగ్ ఎక్కడో ఇటువైపు పెట్టారా అటువైపు
ఇటు లెఫ్ట్ వెళ్ళాలి.
రైట్ తీస్తారు. ఇక్కడ ఫుల్ అయితే లెఫ్ట్ రైట్ తీస్తారు. జనాలు మాత్రం బాగానే ఉన్నట్టున్నారు.
జనాలు లేక ఇవాళ
పార్కింగ్ అంతా ఫుల్ అయినట్టుంది, చూద్దాం. వెళ్దామా భోజనానికి? విక్కీ, మాన్యా దా దా మాన్యా.
వెళ్దాం వెళ్దాం, అక్కడికి వెళ్దాం, అత్త దగ్గరికి వెళ్ళు.
Can I hold your hand?
Yeah, you want go to toilet, Vicky? No, are you sure?
No. Yeah.
I'm only going to be
Lucky ఇంక చాలు నాన్న, స్టాప్ there lucky. Nani వెళ్ళు నాని, వెళ్ళు నాని,
లక్కీ.
వెళ్ళి తీసుకురావా ప్లీజ్. నెమ్మదిగా, ఇంకా చాలు. విక్కీ విక్కీ
ఇంకెళ్ళొద్దు.
విక్కీ విక్కీ
సరే సరే,
మనం వచ్చే అమ్మ లక్కీ తిప్పిద్ది.
అది అంతే అంతే అంతే, బాగుంది. మెల్లగా.
It's okay, స్లోగా తిప్పిద్ది నాన్న. అందరూ వెయిట్ చేస్తున్నారు. టెంపుల్ క్లోజ్డ్ కదా లక్కీ? నాన్న 4 అయింది, ఇక టెంపుల్ ఓపెన్ అయి ఉంటుంది, పదండి వెళ్దాం.
Ice cream.
అసలు ఎంత జనాలు అసలు, టెంపుల్ క్లోజ్ అయిపోయినా కూడా అసలు.
ఇంకేందిరా అక్కరా నాయన?
Jai Shri Rama
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్ చెప్పు,
Happy Sri Rama
గుడి చుట్టూ తిప్పించారు కదా,
జై శ్రీరామ్ చెప్పు.
Jai Shri Ram.
కదా గుడి చుట్టూ
ఆ?
బాగుంది, బాగుంది.
తిప్పించారు మంచిగా. అందుకే అక్కడ పెట్టించారు పార్కింగ్ వాళ్ళు, గుడి చుట్టూ తిప్పించి తీసుకెళ్తున్నారు.
వీళ్ళు ఎవరు వెనక్కి వచ్చేస్తున్నారు.
ఎట్లా ప్రదక్షిణ వీళ్ళు నడిచి చేయలేరు, అందుకని. శ్రీరామనవమి కదా అందుకని వచ్చాం.
ఆ. అందులో ఆదివారం శ్రీరామనవమి వచ్చింది, మంచిగా ఉంటుంది.
తిన్నారా మీరు?
ఆ?
అవునా, తిన్నారా మీరు?
తిన్నామ్మా.
రాముల వారి పెళ్ళి ఎప్పుడు?
నిద్ర.
సో దర్శనం అయితే బాగా జరిగింది. ఇక బర్మింగ్హామ్ నుంచి ఇంటికి బయలుదేరేసాము. టైం ఏమో 5:30 అవుతుంది. ఇక ఇంటికి 7:30కో 7కో రీచ్ అవుతాము. పానకం అయితే ఇవ్వలేదు మా ఆయన అన్నట్టు, బట్ ప్రసాదం అయితే పెట్టారనమాట. అక్కడే భోంచేసాం కొంచెము, బట్ చాలా స్పైసీగా ఉన్నింది, పిల్లలు అయితే ఏం తినలేదు. ఇంక ఇక్కడ సర్వీసెస్ కోసం చూస్తున్నాం, ఎక్కడైనా సర్వీసెస్ కనిపిస్తే ఆగి తినాలన్నమాట. బట్ ఈ రోజు ఏంటంటే no non veg, only veg కాబట్టి సబ్వే కోసం చూస్తున్నాము. అన్ని సర్వీసెస్ లో సబ్వే ఉండదు, ఎక్కడ చూడు కేఎఫ్సి, మెక్డొనాల్డ్స్ ఇవే ఉంటాయి అనమాట. కేఎఫ్సి, మెక్డొనాల్డ్స్ లో వెజ్ అంటే చాలా తక్కువ ఆప్షన్స్ ఉంటాయి కదా, సో అందుకే ఇంకా సబ్వే కోసం చూస్తున్నాము. ఎక్కడైనా సబ్వే కనిపిస్తే ఇంకా ఆగి తినాలన్నమాట. తొందరగా ఇంటికి వెళ్ళిపోతే ఇంకా దీపం పెట్టుకుని పానకం చేసుకుని తాగాలి. శ్రీరామనవమి అంటేనే పానకం కదా. సో గుళ్ళో ఇస్తారని ఎక్స్పెక్ట్ చేసాం కానీ ఇవ్వలేదు. మా వారు చెప్పారు మరి ఇస్తారని. ఏంటి నాని, నీకు సెపరేట్గా ఇచ్చారా ఏంది?
మేబీ మార్నింగ్ తెచ్చుంటారు చిన్న. నువ్వు మధ్యాహ్నం 3 గంటలు 4 గంటలకు వెళ్తే ఎవరు ఇస్తారు చిన్న?
అండ్ ఈరోజు ఇంకొక హ్యాపీనెస్ ఏంటంటే 101 పౌండ్స్ డొనేట్ చేసామన్నమాట అన్నదానంకి, అక్కడే వెంకటేశ్వర స్వామి టెంపుల్లో. సో ఎవరైనా అన్నదానం డొనేట్ చేయాలనుకునే వాళ్ళకి యూజ్ అవుతుంది కదా అని జస్ట్ ఇన్ఫర్మేషన్. మనం ఎంతైనా డొనేట్ చేయొచ్చు, లైక్ 50 పౌండ్స్, 10 పౌండ్స్, 20 పౌండ్స్ అలా కూడా. మేము 101 పౌండ్స్ అని అనుకున్నాం, ఒక చిన్న మొక్కు ఉంది. సో ఇవాళతోటి ఆ మొక్కు కూడా తీరిపోయింది అనమాట. మా బాబు బర్త్డే రోజు అన్నదానం చేయమని డొనేట్ చేశాము. ఆ రోజు నేమ్ కూడా డిస్ప్లే చేస్తారంట. సో ఇదొకటి చాలా హ్యాపీగా అనిపించింది ఈరోజు.
ఇక్కడ
ఫైనలీ సబ్వే ఉండే సర్వీసెస్ కనిపించింది. Welcome break దీనిలో ఉందన్నమాట Subway. Yes, there is Subway.
Now keep left.
So వెళ్ళి ఇంకా ఆర్డర్ చేసుకొని తినాలా మరి. మా పిల్లలు ఏం తింటారు మరి సబ్వే.
ఏంటిది?
Now turn right onto Road M1.
అటు కాదు, కార్ పార్కింగ్ కూడా ఇట్లే.
ఎప్పుడు దీంట్లో రాలేదురా, ఫస్ట్ టైం రావడం.
అవునవును, ఒకసారి స్నో పడుతుంటే వచ్చినట్టున్నా.
ఇంత నేరోగా.
ఉన్నాను వెళ్ళని ఆగు.
మేబీ. యా, వెళ్తా వెళ్తా వెళ్తున్నా వెళ్తున్నా.
ఏం తింటావు లక్కీ సర్వీసెస్ లో?
Ice cream.
Ice cream ఆపు. అసలు ఎండ ఇంత దారుణంగా ఉంది, అయినా కూడా చలేస్తుంది. జాకెట్ వేసుకొని వణుకుతున్నావు, మళ్ళీ ఐస్ క్రీమ్ కావాలంట. పదా Subway తినాలి, ఓకేనా?
Yes, I want ice cream. No.
No అంటే తోలు తీస్తా. ఈ సర్వీసెస్ ఏంటంటే ఈ రోడ్డు పక్క ఈ పక్క ఆపితే ఆ పక్కకి వెళ్ళాలన్నమాట సబ్వేకి. ఇది మధ్యలో బ్రిడ్జ్ కదా, రోడ్ చూసావా?
Fall.
రోడ్డు మీద ఉన్నాం మనం కదా. ఎంత బాగా ఎంజాయ్ చేస్తున్నాడు రోడ్డు చూస్తూ. విక్కీ ఎక్కడున్నాం నాన్న మనం? బ్రిడ్జ్ మీద ఉన్నాం కదా.
This is
so ఆ పక్క పెట్టామన్నమాట కార్లు, మేము ఈ పక్కకి వెళ్తున్నాం. ఆ పక్క లేదు సబ్వే, సో ఈ పక్కకి వెళ్ళాలన్నమాట. సో ఈ బ్రిడ్జ్ అంతా దాటుకొని వెళ్ళాలి. మా అమ్మ నడవలేక నడుస్తుంది పాపం. సబ్వే క్లోజ్డ్ అంటే నాన్న వెళ్దాం పదండి. No, don't know, they taking everything off. వచ్చు కదా లక్కీ. ఇంకా మా పిల్ల ఐస్ క్రీమ్ ఐస్ క్రీమ్ అని సాగుకొడుతుంది పాపం, ఆకలేస్తున్నట్టుంది. డొరిటోస్ తీసుకున్నాడు వీడు.
ఇందులో ఏది?
లక్కీ బయట ఎంత చలిగా ఉంది తెలుసా నాన్న నీకు? Lucky Nani, Nani ice cream వద్దు నాని. Finally Subway closed. So ఇంకా ఐస్ క్రీము, ఇంకా ఏమేమి కొనుక్కున్నారు విక్కీ?
చీటోస్ తీసుకున్నాడు విక్కీ.
చీటోస్ అసలు.
స్టార్ట్ చేస్తాడు.
సో ఇంటికి వెళ్ళి పూజ చేసుకుందాం అనుకున్నాం కానీ అసలు టైం 9:30 అయిపోయింది అనమాట. దారిలో ఇండియన్ షాప్కి వెళ్ళాము, అక్కడికి వెళ్ళి రైస్ అవన్నీ కొనుక్కునేటప్పటికి ఇంత లేట్ అయిపోయింది. so ఇంటికి వెళ్ళి పడుకోవడమే.
Please keep left in 3/4 of a mile towards Cambridge.
dosa పిండి కొనుక్కున్నాము, దోశలు వేసుకొని తిని పడుకోవాలన్నమాట.
ఏంటి విక్కీ, ఏంటి లక్కీ? పానకం ఇప్పుడు లేదు నాన్న, రేపు చేస్తా, ఓకేనా? సో ఫైనల్లీ ఇంటికైతే వచ్చేసాం. అందరం దోశలు వేసుకొని తింటున్నాం అనమాట. నచ్చాయా దోశలు? సో మా శ్రీరామనవమి అయితే ఇలా జరిగింది. నా దోశలు నా కోసం వెయిటింగ్. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే
లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.
Thanks for watching.